Audio Jungle.
Nirmal పట్టణంలో నిన్నటి రోజు, అంటే 26/8/2024 రోజున మాకు ఒక క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. బస్టాండ్ ఏరియాలో గాంజా అమ్ముతున్నట్టు ఇన్ఫర్మేషన్ రావడం ద్వారా అశోక్ ఎస్ఐ తన సిబ్బందితో ఇమీడియట్లీ అక్కడ పోయి సెర్చ్ చేయగా షేక్ అమీర్ సోహెల్ సన్ ఆఫ్ షేక్ ఆమేర్ అనే వ్యక్తి అక్కడ అనుమానాస్పదంగా తిరుగుతుంటే అతన్ని సెర్చ్ చేయడం, పట్టుకోవడం జరిగింది. పట్టుకుంటే అతన్ని సెర్చ్ చేస్తే అతని దగ్గర గాంజా దొరకడం జరిగింది. 180 గ్రామ్స్ గాంజా అతని వద్ద నుంచి సీజ్ చేసినాము. కేసు రిజిస్టర్ చేసినాము. అతని మీద కేసు రిజిస్టర్ చేసి అతనిపై ఇంకా ఏమన్నా కేసులు ఉన్నాయేమో వెరిఫై చేసి, ఇన్వెస్టిగేట్ చేసి ఈరోజు అతన్ని రిమాండ్ మాకు తరలించడం జరుగుతుంది. ఎక్కడైనా ఎవరైనా ఇట్లా గాంజా అమ్మినా కానీ, కన్జ్యూమ్ చేసినా కానీ పోలీస్ స్ట్రిక్ట్ యాక్షన్ ఉంటుంది. కేసులు రిజిస్టర్ చేస్తాం, రిమాండ్ చేస్తాం. కాబట్టి గాంజా అడిక్ట్ కాకండి. గాంజా ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే కూడా పోలీస్ తెలియజేయండి. తెలియజేసి గాంజా లేని నిర్మల్ను మనం సాధించుకోవాలా, ప్రజలందరూ కూడా దీనికి సహకరించాలని తెలియజేస్తున్నాం.